మన లక్ష్యం ఇప్పుడు ఇంకా పెద్దది. మన మనుషులను అంతరిక్షంలోకి పంపించడానికి Gaganyaan ప్రాజెక్ట్ సిద్ధమవుతోంది. అంతరిక్ష రంగంలో మన స్నేహం ఇప్పటికీ కొనసాగుతోంది. ఆ తరువాత మన స్వంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించడం. ఒకప్పుడు సైకిళ్లపై రాకెట్ భాగాలు మోసుకుని వెళ్ళిన దేశం ఈరోజు చంద్రుడిపై కాలు మోపి సూర్యుడి వైపు చూస్తోంది. ఇది కేవలం ఒక దేశం యొక్క విజయగాథ కాదు, ఇది మానవజాతి యొక్క కలల ప్రయాణం. ప్రతి భారతీయుడికి ఇది ఒక స్ఫూర్తి. మీరు చూసే ఆకాశంలో ఇకపై కేవలం నక్షత్రాలు మాత్రమే కాదు, భారతదేశపు కలలు కూడా మెరుస్తాయి. జై హింద్.